జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది, బాగుంది.
ఎందుకు మళ్ళీ ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు మీరు?
మళ్ళీ ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నామంటే పిల్లలు బాగా రీజన్గా స్కూల్లో చదువుకోవడం, స్కూల్లో ఫుడ్ కానీ ప్రతి ఒక్కదాన్ని ఆయన చెప్పిన ప్రతి ఒక్కదాన్ని ఆయన సాధిస్తూ మాకు అన్ని పథకాలని అన్నీ అందిస్తూ ఆయన మాకు సహకరిస్తున్నారు. కాబట్టి మా అన్నయ్య జగనన్న ఈసారి మేము ఆయనే రావాలని మరీ మరీ కోరుతున్నాము.
ఎక్కడ టీడీపీకి
ఆయన మాకు దేవుడు, ఆయనకు మాకు అందించారు. వాళ్ళ ఆయన ఎవరైతే ఏముంది, జగన్ అన్న అయితే ఏముంది, ఇప్పుడు అన్నీ
మళ్ళీ వచ్చి హౌసింగు జగనన్న పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఇల్లు హౌసింగ్ వచ్చినాయి, క్వార్టర్స్ కట్టుకుంటున్నాము. తర్వాత ప్రతి ఒక్క అవకాశాన్ని మాకు కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక నాన్నగా, ఒక తండ్రిగా అన్ని రకాలుగా మాకు కుటుంబంలో మన సొంత అన్న కూడా సరే మాకు అటువంటి ప్రయత్నాలు చేయరు.
అందిస్తున్నారు. చేయరు.
మాకు ఆ అన్న మాకు మళ్ళా రావాలని జగనన్ని కోరుచున్నాను. మాకు.